హలో అండి అందరికీ, welcome back to RMT's kitchen club. ఈరోజు మన వీడియోలో ఆలు బఠానీ మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. దోశ, ఇడ్లీ, చపాతీ, పూరి, ఈవెన్ రైస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి లేట్ చేయకుండా ప్రిపరేషన్ని చూద్దాం. అందుకోసం ఇక్కడ నేను 3 పెద్ద సైజు ఆలూని తీసుకొని ఈ విధంగా ఉడికించుకొని పొట్టు తీసుకొని పెట్టుకుంటున్నాను. ఈ విధంగా పొట్టు తీసుకున్న తర్వాత ఈ ఆలూని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారా, వీడియోలో చూపించినట్టు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఇందులో కాస్త ముక్కల్ని తీసుకొని ఈ విధంగా స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టి ఒక 3-4 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ సోంపు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అందులోకి వేసుకున్న తర్వాత వేయించుకోవాలి. తరువాత అందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే 4 పచ్చిమిరపకాయలను ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయలు రంగు చేంజ్ అయిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తరువాత ఇందులోకి ఈ విధంగా చాప్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. ఈ విధంగా సన్నగా అయినా చాప్ చేసుకోవచ్చు, లేకపోతే సన్నగా ముక్కలుగా కట్ చేసి అయినా వేసుకోవచ్చు. ఇందులోకి కాస్త ఉప్పు, పసుపు వేసి టమాటాలు మగ్గే వరకు ఈ విధంగా బాగా మగ్గించుకోవాలి. చూసారా, వీడియోలో చూపించిన విధంగా టమాటాలు అనేవి బాగా మగ్గిపోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా కారము, అలాగే కాస్త ధనియాల పొడి, కాస్త గరం మసాలా కూడా వేసి ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇందులోకి మనం మ్యాష్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డను కూడా వేసుకొని ఈ విధంగా బాగా అంతా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను బఠానీని ముందుగానే నానబెట్టి ఉడికించి పెట్టుకున్నానండి. ఈ విధంగా ఉడికించి పెట్టుకున్న బఠానీని కూడా ఇందులోకి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని, అలాగే ఉడికించి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆలూని కూడా వేసుకొని అంతా బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి తగినంత వాటర్ కూడా పోసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఒక 10 నుంచి 15 నిమిషాలు దీన్ని ఉడికించాలండి.
ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా ఉడుకుంటుంది. అందులోకి కాస్త కొత్తిమీరని చల్లుకొని ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతేనండి, ఆలు బఠానీ మసాలా కర్రీ రెడీ అయిపోతుంది. చూసారా, మన ఆలు బఠానీ మసాలా కర్రీ ఎంత చక్కగా రెడీ అయిందో, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.